హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగజ్యోతి ఉప్పలూరి మరియు కనగాల. ఎల్ఐసి సర్వీసెస్ కోసం సంప్రదించండి double nine eight nine three five zero three six eight. మీ ప్రీమియం ఎంతైనా మీకు మంచి పాలసీ అందించగలను. మీ పిల్లల యొక్క విద్య, వివాహము మరియు మీ పెన్షన్ సౌకర్యం కొరకు సంప్రదించండి, ఆలోచించండి. Thank you.
LIC కన్యాదాన్ పాలసీ గురించి మరింత సమాచారం కోసం మీకు సమీపంలోని ఎల్ఐసి ఏజెంట్ను సంప్రదించండి. నన్ను నేరుగా సంప్రదించండి. నా జ్యోతి ఉప్పలూరి, తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది మూడు కదుమూడు ఆరు ఎనిమిది. నమస్కారం. మీరు మీ కుమార్తె భవిష్యత్తు కోసం ముందుగానే ఆర్థిక హక్క భద్రత కల్పించాలనుకుంటున్నారా? అయితే ఎల్ఐసి కన్యాదాన్ పాలసీ మీకోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ పాలసీ తండ్రి కుమార్తె కోసం తీసుకునే ఒక జీవన్ బీమా పాలసీ. దీని ముఖ్య ఉద్దేశం బాలిక విద్య, పెళ్లి మరియు భవిష్యత్ అవసరాల కోసం పెద్ద మొత్తాన్ని కల్పించడం. ఈ పాలసీ ద్వారా మీరు ప్రతి సంవత్సరం ఒక నిర్దిష్ట ప్రీమియం చెల్లిస్తారు. పాలసీ పూర్తయ్యే సమయానికి పెద్ద మొత్తం బోనస్తో కలిపి మీకు అందుతుంది. ఒకవేళ పాలసీదారుడు మధ్యలో మరణిస్తే బా కుటుంబానికి వెంటనే బీమా మొత్తం సమ్ అష్యూర్డ్ లభిస్తుంది. హా, ప్రతి సంవత్సరం పాలసీ పూర్తయ్యే వరకు వార్షిక ఆదాయం, యాన్యువల్ ఇన్కమ్ బెనిఫిట్ కూడా లభిస్తుంది. హా, ఇకపై ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఎల్ఐసి స్వయంగా చెల్లిస్తుంది. హా, చివరికి మిగిలిన మొత్తాన్ని బోనస్తో కలిపి పొందొచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు మీ కుమార్తె భవిష్యత్తు నిర్మించడంలో ముందు అడుగు వేయగలరు. అది ఒక ప్రేమతో చేసిన పెట్టుబడి. ఇది కుటుంబానికి ఆర్థిక భద్రతను, పిల్లలకు భవిష్యత్ ఆశలను అందించే ప్లాన్. ఎల్ఐసి కన్యాదాన్ పాలసీ గురించి మరింత సమాచారం కోసం మీకు సమీపంలోని ఎల్ఐసి ఏజెంట్ను సంప్రదించండి లేదా నన్ను నేరుగా సంప్రదించండి. నాగ్ జ్యోతి ఉప్పలూరి, తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది మూడు ఐదు మూడు ఆరు ఎనిమిది.